భారత్ సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 3 వన్డే మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు ఈ సిరీస్ను కైవసం చేసుకుంది. నిజానికి టీ20 సిరీస్ను కూడా కైవసం చేసుకుని ఉండేదేమో, కానీ మొదటి టీ20 మ్యాచ్ వర్షార్పణం అవడంతో ఇక సిరీస్ సమమైపోయింది. సరే, విషయంలోకి వచ్చినట్టయితే ఈ మ్యాచ్లో అంటే మూడో వన్డే మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్స్కు చుక్కలు చూపించాడు అర్ష్దీప్ సింగ్. దాంతోపాటుగా వాళ్ళ బౌలర్స్ కొంత స్టార్టింగ్ ఆఫ్ the మ్యాచ్లో బాగానే రాణించినప్పటికీ ఆ తర్వాత సంజు శాంసన్, తిలక్ వర్మ, రింకు సింగ్ వీళ్ళ ముగ్గురు రాణించడంతో ఇక సౌత్ ఆఫ్రికా జట్టు పూర్తిగా చేతులెత్తేసింది. మ్యాచ్ పూర్తయిన అనంతరం సిరీస్ ఓడిపోయిన బాధలో ఉన్న ఎయిడెన్ మార్క్రమ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు ఆట మొత్తం భారత జట్టుదే. వాళ్ళు ఆడిన తీరు చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడైనా సరే series deciding match last match అయితే ఆడటానికి చాలా బాగుంటుంది. ఓడినా గెలిచినా కూడా ఇంతమంది జనాల నడుమ ఒక అద్భుతమైన గేమ్ చూసామేమో అనిపించింది. కానీ దురదృష్టవశాత్తు మేము గెలవలేకపోయాము. కాకపోతే మేము మ్యాచ్ని చాలా అద్భుతంగా ఆరంభించాము. కానీ ఎక్కడో మేము మొమెంటం మిస్ అయిపోయాము. ఇక పిచ్ గురించి మాట్లాడాలి అంటే పిచ్ అస్సలు ఏమీ మారలేదు. గేమ్ అంతా కూడా దాని స్వభావం చూపిస్తూనే ఉంది. మేమేమనుకున్నామంటే 290 పరుగులు చేజ్ చేసేయచ్చు అనుకున్నాం. కాకపోతే మేము బౌలింగ్లో బాగున్నాం, కానీ బ్యాటింగ్ పరంగా మాత్రం అస్సలు రాణించలేకపోయాం. ఈరోజు టాస్ పరంగా నేనేమన్నా తప్పు చేశానా అంటే నేనైతే ఖచ్చితంగా దాన్ని ఎస్ అని చెప్పలేను, నో అని చెప్పలేను. ఇక రాబోయే టెస్ట్ సిరీస్ చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. కాకపోతే ఈరోజు మేము చేసిన అతిపెద్ద తప్పు ఏంటి అంటే సంజు శాంసన్ను తక్కువ అంచనా వేశాం. బహుశా ఆ విషయంలోనే మేము పొరపాటు పడ్డామేమో అనిపించింది. అతను సెంచరీ చేస్తున్న తీరును చూసి నాకు చాలా అంటే చాలా బ్రిలియంట్ గేమ్ అనిపించింది. ఎందుకనంటే క్రీజ్లో కుదురుకోవడం కోసం సంజు శాంసన్ చాలా నిలకడగా ఆడాడు. దాని తర్వాత వరుసగా షాట్లు ఆడుతూ చాలా అద్భుతంగా సెంచరీని పూర్తి చేశాడు. ఇక హర్షదీప్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తను మా కీలకమైన ఆటను దెబ్బ కొట్టాడు. ఒక రకంగా ఈరోజు మా ఓటమికి కారణం హర్షదీప్ అని చెప్పొచ్చు. ఈ రెండు విషయాల్లో తప్పు చేయడం వల్లే బహుశా ఈరోజు మ్యాచ్ ఓడిపోయామేమో అంటూ ఎయిడెన్ మార్క్రమ్ వ్యాఖ్యానించాడు.